ఐదు వేల కోట్ల రుణ సమీకరణ, ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్య ప్రకటన చేసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లయితే రుణ సమీకరణ చేయబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఐదు వేల కోట్ల రుణ సమీకరణకు బాండ్ల వేలానికైతే పెట్టింది. ఈ నెల ఐదున వీటిని వేలం వేస్తున్నట్లు ఆర్బీఐ అయితే తెలిపింది. పన్నెండు రాష్ట్రాల తరపున మొత్తం ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రుణ సమీకరణకు బాండ్లు అయితే వేలం వేస్తున్నట్లు తెలిసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మొత్తం యాభై నాలుగు వేల కోట్ల రుణాలు సమీకరించే లక్ష్యంతో ప్రభుత్వం అయితే ఉందన్నమాట. మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ఇటీవల కాలంలో డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు కదా. అందులో భాగంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ బకాయిలు విడుదల చేసేందుకే ఈ ఐదు వేల కోట్లు రుణ సమీకరణ చేయబోతుందన్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. మరి చూడాలి ఎంతవరకు ఏంటనేది. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగ ఐదు వేల కోట్లు తెలంగాణ సర్కార్ అయితే రుణ సమీకరణ అయితే చేయబోతూ ఉంది. వీటిని ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల కోసం ఉపయోగిస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.